Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా బాగున్నారా? మీ కొరకు మా ప్రతి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా కానీ మాకు తెలియచేయండి. మీ కొరకు ప్రతి ఒక్క విషయం కూడా మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. మీరు చక్కని వర్తమానాలు ఉదయకాలమందు మీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచే విధంగా దేవుడు సిద్ధపరుస్తున్న ఈ వర్తమానాలు మీరు వినండి, అనేకులకి ఫార్వర్డ్ చేయండి, మర్చిపోమాకండి. ఉదయకాలం ముందు ఒక్క 2 నిమిషాలు దేవుని పని చేయండి. ఏమిటి దేవుని పని అంటే అనేకులకి ఫార్వర్డ్ చేయండి, లైక్ బటన్ నొక్కండి, అలాగే మీరు పొందుకున్న ఆశీర్వాదాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఓకే, ఈ ఉదయకాలమందు డాక్టర్ యేసుక్రీస్తుని మనం చాలా సందర్భాల్లో ప్రార్థనలో పరలోకపు వైద్యుడు అని సంబోధిస్తాం. మన ప్రార్థనలో పరలోక వైద్యుడైన యేసుక్రీస్తు ముందు మన పాపరోగం బాగు చేశాక శరీర అనారోగ్య విషయం ఆలోచిస్తాడు. మనం మన పాపాలకు క్షమాపణ పొందితే, పొందకపోతే ఆయన ఏమీ చేయలేడు. కనుక ఫస్ట్ ఆత్మీయమైన స్వస్థత ఇస్తాడు, ఆ తర్వాత శరీర సంబంధమైన స్వస్థత ఇస్తాడు. పరిశుద్ధ గ్రంథములో ఆయన జీవించిన కాలంలో అనేకుల్ని అలాగున స్వస్థపరిచాడు ఆయన. ప్రియమైన దేవుని బిడలారా, లోకములోని డాక్టర్లకు జ్ఞానాన్ని, వివేచనను ప్రసాదించిన వాడు ప్రభువైన యేసుక్రీస్తే. కనుక మొదటగా మనం తెలుసుకోవాల్సింది, యేసు ప్రభు ఎంత శ్రేష్టమైన డాక్టరో పరిశుద్ధ గ్రంథం మనకు ప్రబోధిస్తుంది. బైబిల్లో ఉంది కదా, 121వ కీర్తన 4వ వచనంలో, ఆయన నిద్రపోకుండా మనల్ని కాపాడే వైద్యుడు. ఆయన కునుకుడు నిద్రపోడు. అంటే నీకు సేవ అందించడానికి, నిన్ను జ్ఞాపకం చేసుకోవటానికి. ఆయన రెక్కల్లో ఆరోగ్యం ఉంది అని మలాకీ 4:2లో ఉంది. ఆయన రెక్కల్లో కూడా ఆరోగ్యం ఉందట. అలాగే మత్తయి 14:14లో ఆయన కనికరం కలిగిన దేవుడుగా లేదా వైద్యుడిగా వారి మీద జాలిపడి వారిని స్వస్థపరచెను అనే మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం అనారోగ్యంతో సహజంగా ఏ ఆసుపత్రికి వెళ్ళినా మన రోగాన్ని నిర్ణయించి ఆ రోగానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి రోగిని పంపిస్తూ ఉంటారు. అంటే ఆపరేషన్ కొరకైతే శస్త్ర నిపుణుడి దగ్గరికి, మానసిక రోగమైతే మానసిక వైద్యుడి దగ్గరికి, మన రోగం నిర్ణయించడానికి ఒక వైద్యుడి దగ్గరకు, ఆహార సలహాలకు అయితే ఒక డాక్టర్ దగ్గరికి, అదే గుండె జబ్బులు ఉన్నాయనుకోండి కార్డియాలజిస్ట్ దగ్గరికి ఇలా పంపిస్తూ ఉంటారు.
అయితే యేసుక్రీస్తు మాత్రము అన్ని రోగాలు బాగు చేయగలడు. ఒక రోగానికి వైద్యుడు కాదు. నువ్వు ఆరాధిస్తున్న ప్రభు నీ ఆత్మ రోగాన్ని బాగు చేయగలడు, శరీర రోగమైనా కానీ బాగు చేయగలడు. ఈ లోకములో ఉన్న వైద్యులన్నా ఒక్కోసారి చేతులు ఎత్తేస్తారేమో కానీ ఈయనకి అసాధ్యమైంది ఏదీ కూడా లేదు. కొన్ని సందర్భాలలో ఆయన అడుగుతాడు మనల్ని, నమ్ముట నీ వలనైతే అనే మాట మాట్లాడతారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు. నేను ఇప్పుడు ఏమంటాను అంటే, యేసుక్రీస్తు హాస్పిటల్ పేరు యెహోవా రాఫా అంటే స్వస్థత అని అర్థము. రాఫా అంటే స్వస్థత అని అర్థము. డాక్టర్ యేసుక్రీస్తు సంప్రదించు వేళలు ఉదయం 6 గంటల నుంచి మళ్ళా ఉదయం 6 గంటల వరకు, అంటే 24x7, అంటే 24 గంటలు కూడా ఆయన నీకు వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. నువ్వు ఏ టైములో ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థన చేసినా కానీ, సహజంగా డాక్టర్లు ఉదయం 9 టు మధ్యాహ్నం 1 గంట, సాయంకాలము 6 టు 9 వరకు. కానీ ఈ డాక్టర్ అలా కాదు, అన్ని వేళలా అందుబాటులో ఉంటాడు నీకు. ఏ కష్టం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ బాధ వచ్చినా నువ్వు ఆయన సన్నిధిలో మోకరించి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే కనుక సెలవు ఏ దినమూ లేదు. హాస్పిటల్కి ఆదివారం సెలవు ఉంటుంది, కానీ మన వైద్యుడికి మన హాస్పిటల్కి ఏ రోజు కూడా సెలవు లేదు. మరి హాస్పిటల్ ఫోన్ నెంబర్స్ ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. 9115 అంటే 91వ కీర్తన 15వ వచనం. మీరు మొరపెట్టండి, మీకు ఉత్తరం ఇస్తాను. ఇంకో ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఉన్నాయి. 333 అనగా యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనము. ఇలా చాలా ఫోన్ నెంబర్లు ఉన్నాయి బైబిల్లో. కనుక మీరు మొరపెట్టండి, కష్టకాలములో నేను మీకు ఉత్తరం ఇస్తా. ఏ వ్యాధి కలిగినా, ఏ బాధ కలిగినా, ఏ కష్టం కలిగినా వెంటనే మీరు హాస్పిటల్ కంటే ఆయన సన్నిధిలోకి లేదా మీ గృహములోనే అలా కూర్చోండి. కూర్చొని ఆయన సన్నిధిలో ప్రార్థించండి. మీ మొర వింటాడు, మీ ప్రార్థన వింటాడు, మీకు ఆయన తప్పకుండా కూడా జవాబిస్తాడు. మరి హాస్పిటల్కి రిజిస్టర్ నెంబర్ ఉందా? ఉంది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తా, మీకు ప్రశాంతతను కలగజేస్తా అని ప్రభు మాట్లాడుతున్నారు. కనుక ఈయన పరమ వైద్యుడు. ఈ లోకములో ఉన్న వైద్యులందరికీ జ్ఞానం ఇచ్చేది ఈయనే. కనుక ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నీకే కష్టం కలిగినా, ఏ వ్యాధి కలిగినా, ఏ నొప్పి కలిగినా, ఏ బాధ కలిగినా ప్రభు దగ్గరికి రండి. ప్రభు మీకు చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. కనుక విశ్వాసంతో రండి, ఆయన ద్వారా గొప్ప జవాబును పొందండి. ప్రార్థించుకుందాము.
సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ కొందనాలు. నిజమే, ఈ ఉదయకాలం మందు మీరు మాట్లాడినట్లుగా మమ్మల్ని బాగు చేయగలిగిన దేవుడివి. ఏ రోగమైనా, ఏ వ్యాధి అయినా, ఏ బాధ అయినా, ఏ టైం అయినా రావచ్చు, ఏ రోజైనా రావచ్చు, ఎప్పుడైనా మిమ్మల్ని అడగవచ్చు. అందును బట్టి మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు ఎవరు ఏ వ్యాధితో, ఏ బాధతో, ఏ సమస్యతో ఉన్నా మీరు వారికి సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో వారిని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడే ప్రతి ఒక్కరికి నాయన చక్కటి ఆరోగ్యమును ప్రసాదించి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో ప్రభువా, ఈ దినమందు ఏ ప్రయాణాలు పెట్టుకున్నా వారి ప్రయాణాలన్నీ మీరు దీవించండి. పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన దినం ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని మీ ఆశీర్వాదంతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో ఏ ప్రార్థన అవసరతుందో, వాళ్ళు ఏ విషయాలు మీ సన్నిధిలో ప్రభు ఏకీభించి ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనకు జవాబిచ్చి అంతా వారి కుటుంబంలో మంచి జరుగులాగున కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.